పాలపూరిని తిని ఎక్స్పీరియన్స్ చేసే ఉంటారు. అది తినేటప్పుడు పడే కష్టాలు, చేతి నిండా పాలు కారిపోయి మోచేతి వరకు బొట్లు బొట్లు పడినా వదులుకోకుండా తింటారు, ఎందుకంటే దానిలోని కమ్మదనం కోసం. కానీ ఇప్పుడు కొంచెం ఫ్యాన్సీగా, చూడ్డానికి ఇంపుగా, పిల్లలు ఇష్టపడే విధంగా ఎలా చేయాలో చూసేద్దాం రండి. ముందుగా బౌల్లోకి గోధుమ పిండి, సాల్ట్, ఉప్మా రవ్వ వేసుకొని ఒకసారి కలిపి నెయ్యి వేసి పాలతో కలుపుకోండి. ఇలా కలుపుకున్న దాన్ని పదిహేను నిమిషాలు మూతపెట్టి పక్కన ఉంచుకోండి. ఇప్పుడు ఆల్రెడీ నానబెట్టుకున్న జీడిపప్పు, బాదం పప్పు, కొన్ని పాలు వేసి మెత్తగా ప్యూరీ చేసుకోండి. ఇప్పుడు కలుపుకున్న పిండిలో పెద్ద ఉండ తీసుకొని పల్చగా ఒత్తుకోండి. ఇదిగోండి, ఇక్కడ చూపించిన విధంగా పల్చగా ఉండాలి. ఏదైనా చిన్న రౌండ్ కట్టర్ తోటి ఈ విధంగా అన్నిటిని కట్ చేసుకోండి. ఇప్పుడు ఎక్సెస్గా ఉన్న పిండిని తీసేస్తే మనకు చక్కటి చిన్నటి పూరీలు వస్తాయి. ఇప్పుడు వీటిని మీడియం హై ఫ్లేమ్లో వేయించుకోండి. ఇలా మొత్తం పూరీలను వేయించుకొని పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు స్టవ్ మీద మూకిడి పెట్టుకొని దీంట్లో half litre full cream milk వేసుకొని ఇప్పుడు దీంట్లోకి షుగరు, గ్రైండ్ చేసుకున్న బాదం జీడిపప్పు ప్యూరే, మిల్క్ పౌడర్ వేసి మొత్తం కలిపేసి కన్సిస్టెన్సీ తక్కువ అయ్యే వరకు ఉడికించుకోవాలి. మిల్క్ బాయిల్ అయ్యి క్వాంటిటీ తగ్గినప్పుడు నానబెట్టుకున్న కుంకుమ పువ్వు పాలు, ఈ యాలక్కాయల పొడి వేసి ఇంకొంచెం కన్సిస్టెన్సీ తగ్గేలాగా ఉడికించుకోండి. ఇదిగోండి, ఇప్పుడు ఆఫ్ చేసే టైంకి మన కన్సిస్టెన్సీ పూరబుల్గా ఉండాలి. చల్లారితే కొంచెం గట్టిపడిపోతుంది. ఈ పాలు వేడిగా ఉన్నప్పుడే పూరీల మీద వేసుకొని వేడిగా అయినా తినొచ్చు, లేదా ఈ ఈ పూరీల మీద వేసాక చల్లారాక ఫ్రిడ్జ్లో పెట్టుకొని తిన్నా అద్దిరిపోతుంది. ఇక తినేటప్పుడు నో మెస్, హ్యాపీగా తినేయచ్చు.
Bite Size భలే ఉన్నాయి ఇవి. మ్మ్. మ్మ్.